మాయమాటలు చెప్పి ప్రజల్ని వంచించి పాలన చేస్తూ అబద్ధాలు ఆడుతూ ఈ రాష్ట్ర ప్రజల్ని వంచిన నాయకత్వం ఏదైనా ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు నీ నాయకత్వమే అని చెప్పి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మీ నాయకుల ద్వారా రేపు మేదరమట్ల సిద్ధం సభలో మరలా ప్రజల్ని మోసం చేయటానికి మీరు చెప్పినటువంటి మాటలనే మరొకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా. మీ మేనిఫెస్టో అంటే బైబిల్ కంటే గొప్పదని, ఖురాన్ కంటే మహోన్నతమైందని, భగవద్గీత కంటే అమూల్యమైందని చెప్పి అలాంటి మేనిఫెస్టోని మాట తప్పను మడమ తిప్పను, నే వస్తున్నా నే చూస్తున్నా అని చెప్పినటువంటి మాటలు, మీరు ఇచ్చిన హామీలు ఏమీ అమలు చేశారని చెప్పి రేపు మరలా కొత్త మేనిఫెస్టోతో ప్రజల్ని మాయ చేయటానికి వస్తున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీరు ఒక్కసారి ఈ వీడియో చూసి మీరు ఏమి సమాధానం చెప్తారో అనేది.
25కి 25 ఎంపీ స్థానాలు మనమే తెచ్చుకుందాం. ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎలా రాకుండా పోతుందో కూడా గట్టిగా చూస్తామని చెప్పి కూడా చెప్పండి. ఎంపీ స్థానాలు మనమే తెచ్చుకుందాం. ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎలా రాకుండా పోతుందో కూడా గట్టిగా చూస్తామని చెప్పి కూడా చెప్పండి. మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తాం.
నా సిపిఎస్ నేను మనం అధికారంలోకి వచ్చిన వారంలో చేపించేస్తానన్నా.
ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ కూడా విడుదల చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
200 యూనిట్ల వరకు మీకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా.
ప్రాజెక్టు 2021 జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము. ఖరీఫ్ 2022 నాటికి నీళ్లిచ్చే పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్నాను. 2023 ఖరీఫ్ కు కల్లా ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాను.
2025 ఖరీఫ్ కల్లా ఖచ్చితంగా గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి
సమగ్ర సప్లాన్ చట్టాన్ని చట్టబద్ధంగా తీసుకొస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాము. మూడో వంతు నిధులు బీసీలకు కేటాయిస్తాము అని చెప్పి హామీ ఇస్తా ఉన్నాను మీ అందరికీ. ఇలా ఉట్టి బీసీలకే 139 కార్పొరేషన్లు పెడతామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా.
పంట వేసే ముందే పలానా రేట్లకు కూడా పలానా రేట్లు అని చెప్పి రేట్లు కూడా ప్రకటిస్తాం. గిట్టుబాటు ధరకు గ్యారంటీ ఇస్తాం.
విజయవాడలో
క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం.
ప్రతి కాపు సోదరుడికి నేను ఇవాళ హామీ ఇచ్చి చెప్తా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారి 5 సంవత్సరాలలో ఏదైతే కాపు కార్పొరేషన్ కోసం నిధులు ఏదైతే కేటాయించాడో ఆ నిధులకు రెట్టింపు నిధులు కేటాయిస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. ఇది జగన్ అనే నేను మనం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ చెప్పిన 5,000 కోట్ల రూపాయలను 10,000 కోట్ల రూపాయలు ఇస్తాను అని చెప్పి నేను చెప్పడం మోసమా అని అడుగుతా ఉన్నా.
సౌమ్యుడిగా పేరు పొందిన ఎక్స్ ఎంపీని అతి కిరాతకంగా ఇంట్లోకి చొరబడి గొడ్డలి తీసుకొని నరికి అత్యంత దారుణంగా చంపడం అన్నది ఇంతకన్నా దారుణమైన విషయం ఎక్కడా ఉండదు.
కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడు.
2024 ఎన్నికలు జరిగేసరికి అందరినీ పూర్తిగా తీసేసిన తర్వాత మనం ఓట్లు అడుగుతామని చెప్పి గట్టిగా చెప్తా ఉన్నాం.
సరే, పర్సెంటా అర పర్సెంటా తొందర ఎందుకన్నా, ఎందుకు తొందర, వెయిట్. మేము ఆ రోజే చెప్పాం, we will complete this project by 2021 December. We are committed to it, we will finish it.
ఈ రకంగా మీరు వాగ్దానాలు చేసి మోసాలు చేస్తూ బతుకుతూ పాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, రేపు సిద్ధం సభలో మీరు కొత్త మేనిఫెస్టో గురించి మాట్లాడబోయే ముందు పాత మేనిఫెస్టోలో మీరు అనుకున్న భగవద్గీత, మీరు అనుకున్నటువంటి ఖురాను, మీరు అనుకున్నటువంటి బైబిల్ కంటే గొప్పదైనటువంటి మీ మేనిఫెస్టోని ఏ రకంగా అమలు చేశామని చెప్పి చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది అని చెప్పి మీకు మొట్టమొదటిసారిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఈ ప్రశ్నలకి సమాధానం చెప్పిన తర్వాత మీ సిద్ధం సభలో మీరేం మాట్లాడినా కూడా అది బాగుంటుంది అని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే మీరు చెప్పినటువంటి అమరావతి రాజధాని ఇవాళ గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అని చెప్పి మీరే చెప్తా ఉన్నారు. హైదరాబాద్ లాంటి ఒక రాజధాని ఉంటే బాగుండేది అని చెప్పి 5 సంవత్సరాల కాలయాపన చేసిన తర్వాత హైదరాబాద్ లాంటి రాజధాని ఒకటి ఉంటే బాగుండేదని చెప్పి చెప్పడానికి చేసిన మీ ప్రయత్నం, అంతేకాకుండా మీ యొక్క సుబ్బారెడ్డి గారు చెప్పాడు, హైదరాబాదులో ఇంకా మాకు వాటా ఉంది, హైదరాబాదే ఉమ్మడి రాజధానిగా ఉండటానికి అవకాశం ఉందని చెప్పి చెప్పినటువంటి నాలుగో రాజధాని గురించి మీరు ప్రయత్నించినటువంటి మాటలు ఎవరిని మోసం చేయటానికి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పోలవరం ప్రాజెక్టు గురించి 20 సంవత్సరం, 21వ సంవత్సరం, 22వ సంవత్సరం, 23వ సంవత్సరం, 25వ సంవత్సరానికి ఈ రోజున డయాఫ్రామ్ వాల్ని నాశనం చేసి జీవనాడైనటువంటి పోలవరం ప్రాజెక్ట్ని నాశనం చేసినటువంటి ఘనత నీది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. రివర్స్ టెండర్ల ద్వారా నువ్వేం సాధించావు?
నీకు నేను అడుగుతా ఉన్నాను ఒకటి, నీకేదో శాపం ఉందనుకుంటా. నిజం చెబితే నీ తల 1000 ముక్కలు అవుతుందని ఎక్కడైనా శాపం ఉందా జగన్మోహన్ రెడ్డి గారు? ఆడిన మాట ఆడకుండా అబద్ధాలు ఆడే అబద్ధాల పుట్ట ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పుకునే పరిస్థితికి ఈ రోజున వచ్చింది అంటే ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో నువ్వు పాలన చేస్తా ఉన్నావు? ఏ వర్గానికి నువ్వు న్యాయం చేసావు? బీసీల గురించి చాలా పెద్ద ఎత్తున చెప్పావు. 3 వంతుల బడ్జెట్ బీసీలకు కేటాయిస్తా అన్నావు, 150 కార్పొరేషన్లు ఏర్పరుస్తా అన్నావు. నువ్వు కార్పొరేషన్లు ఏర్పరిచావో లేదో నాకు తెలియదు, కానీ కార్పొరేషన్లు వేసిన వాళ్ళకి చీరలు కొనుక్కోవడానికి కూడా నిధులు విడుదల చేయనటువంటి పరిస్థితి నీది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అంతేకాకుండా నువ్వు ఏ బడ్జెట్లో అయితే, ఏ బీసీల కోసం అయితే, ఏ బీసీల అభివృద్ధి కోసం అయితే, ఏ బీసీల యొక్క జీవన విధానం మార్చడానికైతే నువ్వు ప్రయత్నం చేస్తానని చెప్పి ఆనాడు హామీ ఇచ్చావో ఎన్నికల ముందు, పూర్తిగా వాళ్ళని వంచించి వాళ్ళకి ఇచ్చినటువంటి కేటాయించినటువంటి సప్లాన్ నిధులను కూడా పక్కదోవ మళ్లించినటువంటి నాయకత్వం నీది కాదా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. రాజ్యాంగబద్ధంగా ఏ నిధులైతే ఎస్సీ ఎస్టీలకి కేటాయించబడినటువంటి నిధులను కూడా పక్కదోవ మళ్లించినటువంటి నాయకత్వం నీది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ప్రాజెక్టులు లేవు, జాబ్ క్యాలెండర్ అని చెప్పి నువ్వు ప్రకటించావు. ప్రతి జనవరికి కూడా ఒక మెగా డిఎస్సిని నేను ఏర్పాటు చేస్తా అన్నావు, జాబ్ క్యాలెండర్ని ప్రకటిస్తా అన్నావు. ఇవాళ ఎక్కడైనా సరే ఈ యొక్క నిరుద్యోగ యువకులకు కానీ ఉద్యోగ అవకాశాలు కల్పించే కార్యక్రమం నువ్వు ఎక్కడైనా తీసుకున్నావా జగన్మోహన్ రెడ్డి గారు? తీసుకోకపోగా ఈ రోజున ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో, యువకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా నిర్వీర్యం చేయడానికి ఈ రోజున రాష్ట్రంలో ఇష్టం వచ్చినట్టుగా గంజాయి, అదేవిధంగా గుడుంబ, రకరకాలుగా ఈ రోజున కల్తీ మద్యం, యువ రక్తాన్ని నిర్వీర్యం చేయడానికి ఏ రకమైనటువంటి ప్రయోగాలు చేస్తే ఆ రకమైనటువంటి కార్యక్రమాలు ప్రభుత్వమే నిర్వహించి ఈ రోజున పాపం మూటగట్టుకున్నటువంటి ప్రభుత్వం నీది కాదా అని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. రైతులనైతే చెప్పాల్సిన అవసరమే లేదు. రైతాంగాన్ని పూర్తిగా నష్టపరిచి రైతు భరోసా కేంద్రాలు ఎందుకు ఏర్పరిచా కూడా ఎవరికీ అర్థం కాదు. రంగుల కేంద్రాలుగా మిగిల్చి రాష్ట్రంలో రైతులకి అన్యాయం చేసి అన్నం పెట్టే, మూడు పూట్ల అన్నం పెట్టే అన్నపూర్ణగా అవతరిల్లినటువంటి రైతాంగాన్ని నడ్డి విరిచినటువంటి ప్రభుత్వం నీది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎక్కడ ఇన్పుట్ సబ్సిడీ ఎక్కడైనా ఇచ్చావా? లేకపోతే ఎక్కడైనా యాంత్రీకరణ అభివృద్ధి చేసావా? వ్యవసాయాన్ని లాభసాటిగా తీసుకురావడానికి ప్రయత్నించావా? ఆఖరికి వాళ్ళకి తరఫున నేనే ఇన్సూరెన్స్ కడతానని చెప్పి ఆ ఇన్సూరెన్స్ కూడా కట్టలేనటువంటి అసమర్థ ప్రభుత్వం నీది కాదా అని చెప్పి ఎవరిని మోసం చేస్తా ఉన్నావు? ఎందుకు ఈ మాయ మాటలు చెప్తా ఉన్నావు? దేనికి నువ్వు పాలన చేస్తా ఉన్నావో ఎవరికి అర్థం కాకుండా ఒక్కసారి ఒక్కసారి అని చెప్పి నువ్వు పాలనలోకి వచ్చి ఈ రోజున ప్రతి వర్గాన్ని కూడా వంచించు మోసం చేసి బతుకుతున్నట్టు అబద్ధాల నాయకత్వం ఏదైనా ఉందంటే నీ నాయకత్వం అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. ఈ రోజున మీ అందరూ కూడా ఒకసారి ఆలోచించండి, ఎన్ని హామీలు ఇచ్చావు, ఎన్ని హామీలు ఇచ్చావు? ఈ రోజు నేను ప్రత్యేకంగా చెప్తా ఉన్నా, ఎన్ని హామీలు ఇచ్చావని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నువ్వు ఇచ్చిన హామీలు దాదాపు నవరత్నాలతో కలిపి మేనిఫెస్టోలో 199 హామీలు ఇచ్చినటువంటి నీ హామీలు రేపు ఒకసారి జరగబోయే సభలో నేను ఈ హామీలు ఇచ్చాను, వీటిని అమలుపరిచాను, వీటిని అమలుపరచలేకపోయాను అని చెప్పే దమ్ము ధైర్యం నీకుందా అని చెప్పి నేను ప్రత్యేకంగా అడుగుతా ఉన్నా. అదేవిధంగా నువ్వు పాదయాత్రలో రాష్ట్ర స్థాయిలో 51 హామీలు ఇచ్చావు, జిల్లా స్థాయిలో నియోజకవర్గ స్థాయిలో 480 హామీలు ఇచ్చావు. ఇట్లన్నింటినీ మనం చూసుకుంటే కనీసం 15% కూడా హామీలు ఇవ్వకుండా ఈరోజు నా నమ్మబలుగుతా ఉన్నావు. 99% పూర్తి చేసినటువంటి ప్రభుత్వం నా ప్రభుత్వం, దేవుని దయతో మీకోసం వచ్చానని చెప్పి చెప్పడానికి నువ్వు ప్రయత్నిస్తున్నావు, చెప్తున్నావు కదా జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా, ఎందుకు ఈ అబద్ధాలు ఆడుతా ఉన్నావు? ఎక్కడ నీ హామీలు? ఇవాళ నువ్వు చేసిన హామీలు ఏదైనా ఉంటే చెప్పు. ఏం చెప్పావు ఎన్నికల ముందు? మద్యపాన నిషేధం చేయకపోతే నేను మళ్ళీ ఎన్నికలకి రానన్నావు. నువ్వు మహిళలకు చెప్పు, ఎందుకు మద్యపానాన్ని అమలు చేయలేకపోయానో, మద్యాన్ని అడ్డం పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి ప్రభుత్వం నాది అని చెప్పి చెప్పుకోవాల్సిన పరిస్థితి నీకే ఉంది. నీకు నిజంగా నిజంగా చెప్పే ధైర్యం ఉంటే, నిజం చెప్పే ధైర్యం ఉంటే నువ్వేం చేసావు మద్యం మీద? మద్యం విధానాన్ని ఏ రకంగా అమలు చేసావు ఈ రాష్ట్రంలో? ఈ రోజున డిస్టిలరీలో ఎంతకు తయారవుతుంది, ఎంతకు అమ్ముతా ఉన్నావు, ఎందుకు ఇన్ని రెట్లు పెంచావు, దీనికి కారణం ఏమిటని చెప్పి నువ్వు బాధ్యత వహించి ఎందుకు 40,000 కోట్ల రూపాయలు కార్పొరేషన్ అడ్డం పెట్టుకొని, మద్యాన్ని అడ్డం పెట్టుకొని మహిళల పుస్తుల్ని కాపాడుతానని చెప్పి చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మహిళల పుస్తుల్ని నువ్వే స్వయంగా ప్రతి ఒక్క మహిళ యొక్క గుండెల మీద వేలాడుతున్నటువంటి మంగళసూత్రాన్ని నిర్దాక్షిణ్యంగా రాక్షసుల్లాగా తెంచివేసినటువంటి ఘనత నీదేనని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. కాదా? కాకపోతే వాస్తవం ఏంటో చెప్పు ఈ రాష్ట్ర ప్రజలకి. మళ్ళీ ఎన్నికలకు వస్తా ఉన్నావు, ఎందుకు వస్తా ఉన్నావు చెప్పు, ఎందుకు అప్పు చేసావో చెప్పు, ఏ రకంగా కార్పొరేషన్ని మద్యాన్ని తాకట్టు పెట్టావు, ఈ రాష్ట్ర ప్రజల్ని తాకట్టు పెట్టి ఈ రాష్ట్రంలో 8 లక్షల కోట్లు అప్పు ఎందుకు చేసావో చెప్పవా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎవరికి నువ్వు సహాయం చేసావు? ఏ వర్గానికి సహాయం చేసావు? ఏ వర్గం యొక్క జీవన ప్రమాణాలు పెరిగినాయి? ఎవరిలో ఏ మార్పు చూసావు? సామాజిక న్యాయం అన్నావు, ఏమిటయ్యా నువ్వు చేసిన సామాజిక న్యాయం? సుధాకర్ గారు ఎందుకు చనిపోయాడు? చంద్ర ఎందుకు చనిపోయాడు? ఈ రోజున ఈ రాష్ట్రంలో 300 మంది బీసీలు ఆత్మహత్యలు, హత్యలు జరుగుతూ ఉంటే, మీ ప్రభుత్వం ద్వారానే హత్యలు జరుగుతూ ఉంటే మీరు కనీసం ఆపలేనటువంటి పరిస్థితి, శాంతి భద్రతలను కాపాడలేనటువంటి పరిస్థితి, రైతుల ఆత్మహత్యలు దాదాపు 3000 మంది చేసుకుంటే ఇది ప్రభుత్వ హత్యలుగా భావించాల్సిన అవసరం ఉందా కాదా అని చెప్పి నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది రేపు సభలో అని చెప్పి మీకు మనం చేస్తాను. చెప్పలేని అంటే దద్దమ్మగా మిగిలిపోతావు, చరిత్రహీనుడిగా మిగిలిపోతావు. వీటికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత రేపటి సభలో ముఖ్యమంత్రికి ఉంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా కాదా? ప్రజలకి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత నీది అవునా కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. సిపిఎస్ రద్దు చేస్తా ఉన్నావు, వారం రోజుల్లో రద్దు చేస్తా ఉన్నావు. ఆ సిపిఎస్ మీద అవగాహన లేదని చెప్పి మాట తప్పిని మడమ తప్పని వ్యక్తిగా అని చెప్పి చెప్పుకున్నావు. మాట తప్పావు, మడమ తప్పావు. సిపిఎస్ గురించి ఆ రోజున రెచ్చగొట్టావు చంద్రబాబు నాయుడు మీద, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద. ఏం సాధించావు నువ్వు? ఒక్కసారి ఒక్కసారి అని చెప్పి అధికారంలోకి వచ్చావు. వచ్చిన తర్వాత నువ్వు ఎక్కడైనా సరే, ఏ రోజైనా సరే, నువ్వు ఏదైనా సరే న్యాయం చేయడానికి ఎక్కడైనా ప్రయత్నించావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఆఖరికి ఉద్యోగస్తులను మోసం చేసావు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో 43% ఫిట్మెంట్ ఇచ్చి 16,000 కోట్లు లోటు బడ్జెట్ ఉన్నా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి, ఈ రాష్ట్రం అభివృద్ధి చేసే దాంట్లో ప్రభుత్వ ఉద్యోగుల భాగస్వామ్యం ఉండాలని చెప్పి, వాళ్ళని స్ఫూర్తి తీసుకురావాలని చెప్పి వాళ్ళల్లో ప్రయత్నించినటువంటి నాయకత్వం అయిందైతే ఆ రోజున ఉద్యోగస్తులను రెచ్చగొట్టావు. ఈ రోజున ఏం చేసావు? ఏ ఉద్యోగ సంఘాలకి నువ్వు న్యాయం చేసావు? ఆఖరికి ఆచార్య దేవోభవ అన్న ఉపాధ్యాయులను కూడా నీ సారా కొట్ల దగ్గర సారా అమ్మించుకోవటానికి లైన్లో నుంచోబెట్టుకొని సారా తాగే వాళ్ళకి నువ్వు కాపలా గాయించినటువంటి సంగతి నీకు గుర్తు చేస్తా ఉన్నా. ఏ రకంగా విద్యా విధానాన్ని నాశనం చేసావు నాడు నేడు పేరుతో. మొత్తం అవినీతిమయం నాడు నేడు. ఇవాళ ఇళ్ల పట్టాలు ఇస్తాను, ఇళ్ల పట్టాలు 30 లక్షల మందికి ఇచ్చానన్నావు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏపీ టిడ్కో హౌసింగ్ కింద, షేర్ వాల్ టెక్నాలజీ కింద అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి సామాన్య మానవుడు కూడా ఇలాంటి ఇంట్లో ఉండగలనా అనే భావంతో ఆ రకమైన ఇళ్ల నిర్మాణం ఆ యొక్క కార్యక్రమం జరిగితే దానికి మసిబూసి మారేడికాయ చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీరు కాదా అని చెప్పి, దానికి విరుద్ధంగా 30 లక్షల ఇళ్ల స్థలాల పంపిణీ కార్యక్రమంలో పేదవాడికి సెంటు పొలం ఇస్తానని చెప్పి, సెంటు స్థలం ఇస్తానని చెప్పి, అది కూడా 44 గజాలు ఇచ్చి మోసం చేసి ఈ రోజున పేదవాడి మీద 6 లక్షల నుంచి 10 లక్షల రూపాయలు అప్పు చేసుకునే విధంగా, అది కూడా గత ప్రభుత్వంలో ఇళ్ల కోసం ఏదైనా లోన్ ఇప్పిస్తే బ్యాంకుల ద్వారా లోన్ ఇప్పించినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిది అయితే నువ్వేం చేసావయ్యా? 5 రూపాయలకి 10 రూపాయలకి వడ్డీ తెచ్చుకొని ఇల్లు పూర్తి చేయడానికి కొంతమంది ప్రయత్నిస్తే ఎన్ని ఇల్లు పూర్తి అయినాయా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. సంవత్సరానికి 5 లక్షలు ఇల్లు అన్నావు, ఎక్కడైనాయా? 5,000 ఇల్లు అయినా పూర్తి అయినాయా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు, మీ పాలన ఏ రకమైన పాలన అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేస్తారని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ ఎన్నికల మేనిఫెస్టోలో మీరు చెప్పిన 99% ఏ ఆధారంగా పూర్తయినాయో చెప్పగలిగిన శక్తి, సమర్థత మీకు కానీ, మీ ప్రభుత్వానికి కానీ, మీ నాయకులకు కానీ కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు రేపు జరిగే సభలో ఈ ప్రశ్నకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి నేను టీడీపీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు ఎన్ని ఎన్నికల హామీలు ఇచ్చారో చెప్పండి. మీరు ఇచ్చిన హామీలు నేను ఇప్పుడే చెప్పా, ఎన్ని అమలు చేశారో నేను చెప్పా. కనీసం 15% కూడా అమలు చేయలేదని చెప్పాను. కాదు అని మీకు నిజంగా ధైర్యం ఉంటే, దమ్ముంటే, ఇదిగో ఈ యొక్క ఎన్నికల హామీని నేను అమలు చేశానని చెప్పే ధైర్యం ఉంటే రా, రేపు సిద్ధం సభలో, నీ సిద్ధం సభలో నువ్వు చెప్పగలిగిన ధైర్యం ఉంటే, నిజంగా నువ్వు ప్రజలకు బాధ్యుడు అనుకుంటే, నువ్వు నిజంగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలి అని అనుకుంటే నువ్వు చెప్పాల్సిన బాధ్యత నీకుంది అని చెప్పి నీకు మనం చేస్తా ఉన్నా. నువ్వు చెప్పలేవు, ఎందుకంటే నీకు విశ్వసనీయత లేదు అని చెప్పి చెప్పడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. మీ తల్లిగారు ఎక్కడున్నారు ఇప్పుడు? మీ చెల్లిగారు ఎక్కడున్నారు? ఇవాళ నేను అడుగుతా ఉన్నా, మీ బాబాయి హత్య కేసులో ఇవాళ అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తుంటే ఎప్పుడైతే అడ్డుకున్నావో ఆ రోజే నీ పతనం ప్రారంభమైంది అని చెప్పి నేను మీకు మనవి చేయాలనుకుంటున్నాను. నిర్దాక్షిణ్యంగా ఈ రోజున నేను కాదు, నేనేసిన ప్రశ్నలకి సమాజపరమైనటువంటి ప్రశ్నలు, కుటుంబ సభ్యులైనటువంటి మీ చెల్లెలు గారైనటువంటి సునీతి గారు వేసిన ప్రశ్నకి నువ్వు సమాధానం చెప్పగలిగిన స్థాయిలో ఉన్నావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ రాష్ట్రాన్ని ఎప్పుడైతే ఆ వేసిన ప్రశ్నకి సమాధానం చెప్పలేకపోయావో ఈ రాష్ట్రాన్ని పరిపాలించే పరిస్థితి నీకు లేదు, లేదు, లేదు అని చెప్పి నువ్వు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. స్వచ్ఛందంగా నువ్వు తప్పుకుంటే చాలా సంతోషపడతారు, లేకపోతే చరిత్రహీనుడిగా ఈ రాష్ట్రంలో రాజకీయాల్లో ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, 151 మంది శాసనసభ్యులు గెలిపించుకున్నటువంటి వ్యక్తి ఒక్కసారి ఒక్కసారని ఒక్కసారే ముఖ్యమంత్రిగా మిగిలిపోయే పరిస్థితి ఈ రాష్ట్రంలో చరిత్రహీనుడిగా మిగిలిపోయే పరిస్థితి రాబోతుంది అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, మీకు నిజంగా మరలా చెప్తా ఉన్నాను, మీకు నిజాయితీ మీద కానీ, నీతి మీద కానీ, లేకపోతే ధర్మం మీద కానీ, న్యాయం మీద కానీ మీకు నమ్మకం ఉంటే ఉండదని నాకు తెలుసు. ఏమాత్రం ఏసం మాత్రం ఏదైనా ఉన్నా కూడా రేపు సభలో మేము ఈ ఇన్ని హామీలు ఇచ్చాం, ఇన్ని అమలు చేశామని చెప్పి నిన్న మీరు చెప్పినటువంటి మీ ప్రసంగాలనే నేను ఈ రోజున మళ్ళీ చూపించడం జరిగింది, డిస్ప్లే చేయడం జరిగింది. ఆ ప్రశ్నలకి సమాధానం మద్యం గురించి, ఉద్యోగాల గురించి, లేకపోతే పోలవరం ప్రాజెక్టు గురించి, ఈ రాజధాని గురించి మీరు ఏం చెప్పారు, ఏం చేశారు, ఏ రకమైనటువంటి మీ నవరత్నాల్లో ఎన్ని రత్నాలు నేల రాలిపోయినాయి, నేలపాలైనవి అనేది ఒక్కసారి తెలియజెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ, రేపు సిద్ధం సిద్ధం అంటున్నావు కానీ నీకు తప్పదు యుద్ధంలో నాశనం అని చెప్పి మీకు మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.